Duvvada జగన్నాథంలో మీరేంటి అసలు క్యారెక్టర్ గురించి చాలా కష్టపడ్డారని నేను విన్నాను. చికెన్ అవి కూడా మానేశాను అని.
హ్మ్. ఆ!
సో
అంటే అదేం లేదు. ఆహ్, అదేమి కష్టపడే విధానం కాదు. ఒక మనం బ్రాహ్మణ్ ఒక క్యారెక్టర్ వేసేప్పుడు ఏది చేసినా కూడా దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా! సో బ్రాహ్మిన్స్గా చేసేప్పుడు you have to respect that one particular aspect. దాని గురించి బ్రాహ్మణ్ క్యారెక్టర్ చేసినప్పుడు మాత్రం నాన్ వెజ్ తినలేదు. ఎందుకంటే జంజం వేస్తాం, అది వేస్తాం, అది సినిమా కోసం వేసినా కూడా మనం వేస్తాం కదా.
అవును, స్టిల్ యా.
ఒక ఒక ఏదైనా ఒక విషయం చేసినప్పుడు దాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలని అనుకుంటాను, దాని గురించి తినలేదు అంతే. అదేమి పెద్ద సినిమాకి హెల్ప్ అయిపోద్దనో ఇంకోటనో ఇంకోటనో కాదు.
ఓకే, డైలాగ్స్ అంటే హరీష్ శంకర్ రాయడం కానివ్వండి, మీరు దానికి చెప్పడం అంటే డిక్షన్ ఎంత స్పష్టంగా ఉందంటే, అంటే ఇన్ఫాక్ట్ మా వాళ్ళలో ఎవరు మేము కూడా అంత స్పష్టంగా మాట్లాడమేమో, I feel so.
అండ్ <laughs> లేదు, మీరు బాగా మాట్లాడుతున్నారు.
Yes, thank you so much.
<laughs>
So అంత స్పష్టంగా ఇంగో లేకుండా పులిహార చేయడం, అసలు నాకు ఆ డైలాగ్ విన్న ప్రతిసారి అమ్మాయిల గుండెల్లో బన్నీ లేకపోవడం ఛాన్సే లేదు.
<laughs> <laughs>
సో ఇలాంటి డైలాగులు చెప్పేటప్పుడు మీకు అప్పుడే అనిపించిందా it's going to be a viral అని చెప్పి?
ఆ, అంటే నిజంగా అలా నేనే అనుకోలేదు, ఇప్పటికీ అనుకోవట్లేదు.
That's very kind of you, down to earth you are.
<laughs> లేదు, డౌన్ టు ఎర్త్ కాదు. నేను మాట్లాడే లాంగ్వేజ్లో కొంత వెస్ట్ గోదావరి స్లాంగ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది బ్రాహ్మణ్ ఆ డిక్షనే వేరనమాట. నేను వర్క్ చేసిన అన్ని సినిమాల్లో the most difficult accent.
అవును.
నేను మొన్నటి వరకు తెలంగాణ యాక్సెంట్ నాకు కష్టమైంది, ఎందుకంటే నేను మాట్లాడేప్పుడు చాలా ఆంధ్ర లాంగ్వేజ్ ఉంటుంది. సో తెలంగాణ కష్టం ఉండేది, బట్ ఇది దానికంటే కష్టం అనమాట నాకు పర్టికులర్గా. It was one of the hardest dictions to catch. But lucky and thanks to director, only director గారు పుష్ చేయడం వల్ల అండ్ రైట్ గైడెన్స్ వల్ల I could deliver.